పాప కూర్చో. ఓకేనా? పెళ్లి చూపులు. ఈడే మీ నాన్న.
నాన్న.
ఒకసారి నాన్న అని పిలు.
అమ్మా.
నాన్న.
పప్ప ఎరి పప్ప.
వాళ్ళ నాన్న కొండేరు పప్ప.
ఓకేనా?
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే మన ఊరు అమ్మాయి కోసం స్కిట్లోకి వెళ్దాం.
అరే సుబ్బిగా, అరే సుబ్బిగా, ఏం చేస్తున్నారు లోపట?
అయ్యారు లోపల అమ్మగారు మీరు చేయలేని పని నన్ను చేయమన్నారు.
ఏంట్రా అదే?
అక్కడ తోరణాలు కట్టాలి, అందుతాయా?
ఆందవు.
సరే, విషయం ఏంటి చెప్పు.
ఇవాళ పాపకి పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు అయితే డ్రెస్ ఏంటంటే నాకు అర్థం కాదు.
ఫ్యాషన్.
నాయుడుపేట సెంటర్లో పూసలు అమ్ముకుందల్లా ఉంది.
ఏ
ఈ జడ ఏంటంటే ఎంత గద్దుంది. పెళ్లి చూపులు అంటే ఎంత పెద్ద జడ వేయాలి, అంత వేయాలి.
పెడతాను విగ్గు.
సరే సరే కానీ ఈ నాయుడుపేటలో అందరూ కుళ్ళుకోవాలి.
ఆ
అల్లుడు గారు ఎలా ఉంటారు?
మిల్క్ బాయ్లా ఉంటాడు.
మిల్క్ బాయ్ అంటే పాల ప్యాకెట్లు వేసేవాడా?
పాల ప్యాకెట్ వేసేవాడు కాదురా, మహేష్ బాబు గారిలా ఉంటాడని.
మహేష్ బాబు ఓకే.
ఓకే.
ఇది నిజంగా మహేష్ బాబు వస్తాడు అనుకుంటుంది. బాబు గారు, అల్లుడు గారు కళ్ళు ఎలా ఉంటాయి?
ఆ అల్లు అర్జున్లా ఉంటది, ఎన్టీఆర్ లా ఉంటది, ప్రభాస్ గారిలా ఉంటది.
ముక్కు, పెదాలు, సంక సంపూర్ణేష్ బాబులా ఉంటుందా?
ఏ
ఇన్ని పోలికలు ఎక్కడ ఉన్నాడండి?
ఉన్నారా?
పాప Allu Arjun, Mahesh Babu, Prabhas mixie okay.
Okay.
దీని బాబు ఎవడో కానీ అడుగుతున్నానయ్యా, ఎంతమందిని తీసుకెళ్ళడం నా వల్ల.
అరే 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 ఇప్పుడు అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇవ్వాలరా.
బాబు ఇది ఏర్పాట్లు చేస్తా. ఏం ఇవ్వాలి?
ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారు అనుకో, ఏం చేస్తాం?
పాప కూల్ డ్రింక్ ఎక్కడ నుంచి తీసుకొస్తాం?
షాప్.
కడుపు కన్నా తింటా కడిగి తింటా పది రాయాల.
ఆడి పంది అంటే నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు కదే పిలిచినందుకు. మరి ఏం చెప్పాలండి?
బిల్డప్ ఇవ్వాలి.
ఏం ఇవ్వాలి?
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా?
నువ్వు పైకి లేకవే. నిజంగా చెప్పు, ఈ సూళ్ళూరుపేట వాళ్ళకి మన కొంపలో ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి?
ఒకటి.
అది కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం.
రే బిల్డప్ ఇవ్వాలరా.
ఒక ఫ్రిడ్జ్ ఉంటే మహేష్ బాబు ఎవరు?
మూడు ఉన్నాయని చెప్పాలి.
నీ మొగుడు ఎవరు?
మహేష్ బాబు.
ఆడి కోసం అబద్ధం ఆడుతా. ఒకటి ఉంటే సరే.
మూడు ఉన్నాయని చెప్పాలి. అరే అరే ఇప్పుడు కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండం అడుగుతా
పాప కొబ్బరి బొండం ఎంత?
పది రూపాయలు.
నీ బాబు ఇస్తాడు పది రూపాయలకి. ఎవరు నాయుడుపేటలో పది రూపాయలు బొండాలు ఇచ్చేది?
బిల్డప్ ఇవ్వాలరా,
నలభై రూపాయలు యాభై రూపాయలు అమ్ముతున్నారు.
బిల్డప్ ఇవ్వాలి.
ఏం ఇవ్వాలి?
ఇంటి ముందున్న నాలుగు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న ఐదు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కన ఉన్న ఏడు వందల ఎకరాల నుండి తెమ్మంటావా అని
చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందంటే బొక్కలు వేస్తారు ముగ్గురిని తీసుకెళ్ళి. ఇన్ని ఎకరాలు ఎక్కడున్నారా మనకి?
బిల్డప్ ఇవ్వాలరా.
పాప ఎవరు వస్తున్నారు?
మహేష్ బాబు.
ఆడి కోసం అబద్ధం ఆడతా. కూర్చో. ఒకటి ఉంటే మూడు.
మూడు ఉన్నాయని చెప్పాలి.
బాబు మంచి మ్యూజిక్ కొట్టండి, మహేష్ బాబు వస్తున్నాడు, పగిలిపోవాలా. కొట్టావు బాబు, అడ్డు తప్పుకోరా. అల్లుడు గారు ఎలా ఉంటారు? గిచ్చితే ఇలా గిచ్చితే ఓకే బాబు, గిచ్చితే మిల్క్ వచ్చే అబ్బాయి వస్తున్నాడు.
మిల్క్ వస్తుంది, మిల్క్ మిల్క్.
ఏం సెట్టింగ్ చేసుకుంటున్నాం ఇంకానా బాబు? ఆడియో అటు తప్పుకోండి. మహేష్ బాబు అల్లుడు గారు వచ్చే టైం అయింది. ఈ టైం సున్నాలు వేసుకునే ఎదవండి. ఉదయం పది గంటలకు రారంటే రాత్రి ఆరింటికి వస్తావు.
ఒరే, ఆడు సుట్టాలు వేసుకునే ఏదో కాదురా.
అర్థమైంది?
ఆ.
మొన్న దొడ్లో నీళ్ళు వెళ్ళట్లేదు కొట్టంటే కొట్టారా? బాత్రూమ్ మొత్తం బ్లాక్ అయింది.
ఒరే, ఆడు దొడ్లో నీళ్ళు కొట్టేవాడు కాదు, నా అల్లుడు మహేష్ బాబు.
మరి
ఎస్ మహేష్ బాబు.
గిల్లుతే మిల్క్ వస్తుంది.
గిలితే మిల్క్ వస్తుందని డైరెక్ట్ గీతం తీసుకొచ్చాడంటే వీడు. ఒరే మంటల్లో పట్ట కూడా మహేష్ బాబు ఇలా ఉన్నాడు కదరా.
ఆ.
సరే పాప అదే
అమ్మ లేమ్మా, పనోడు.
మామ ఇంతకడెవడు? పనోడిని పనోళ్ళలాగా ఉండమను.
ఆ.
ఆమె ఎవరు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు.
ఆ.
ఉల్లు కాదు, వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నాడు, మొఖం మీద ఉచ్చపోస్తాడు. కూర్చో కూర్చో.
ఇంత పెద్ద మాటలు మామ.
ఓన్లీ స్కిట్ వరకే పిలిచావు, ముట్టుకోవడం లేవు.
అవునా?
రే అల్లుడు గారు ఎక్కడి నుండి వచ్చారు అనుకున్నావు?
ఎక్కడా?
అమెరికా.
కరెక్ట్గా ముఖం చూడండి, ఆఫ్రికాలో లేదు.
ఏ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావురా?
ఆఫ్రికా అయితే చెప్తారా ఇదేంటి? సర్లే,
అల్లుడు గారు కట్టింగ్ ఎక్కడికి వెళ్తాడో తెలుసా?
ఎక్కడికి చూసారా?
లండన్. ఆ.
మీరు వెళ్ళి సెలూన్ షాపుల్లో కటింగ్ చేయించుకుంటూ ఉంటే మల్లుడు గారు దొడ్లో చేయించుకుంటాడు.
ఆ. ఒరే దొడ్లో ఏంట్రా?
లండన్ అంటే ఇదే.
లా
అది కాదు, లండన్ అంటే పాస్పోర్ట్ ఉండాలి దేశం.
దీనికి పాస్పోర్ట్ ఉండాలి.
ఏంటి?
తొంబు.
ఒరే లండన్ అంటే వేరే దేశం రా.
అవునా, మా తెలీదు.
అరే రే అల్లుడు గారి నెల ఇన్కమ్ ఎంతో తెలుసా?
ఒక్క నిమిషం ఆగు. లండన్ అంటే ఏంటమ్మా?
రెండేళ్ళు.
లండన్ అంటే దానికి అదే తెలుసు. మా నాయుడుపేట మొత్తం లండన్ అంటే ఇదే.
అల్లుడు గారి నెల ఇన్కమ్ ఎంతో తెలుసా?
మా లండన్ ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటది?
అంత లండనే. లండన్ బ్రిడ్జ్ చూస్తావా? లండన్ బ్రిడ్జ్, అదిగో లండన్ బ్రిడ్జ్.
ఎస్
మేము ఎక్కడికి వెళ్తుంటాం?
రే అల్లుడు గారి నెల ఇన్కమ్ ఎంతో తెలుసా?
అవునా
నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ అంతే ఇస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావురా? రే అమ్మాయి చూడు, హన్సిక, నయనతార.
మామ, నేను వెళ్ళిపోతా.
జ
వాళ్ళ నాన్న ప్రకాష్ రాజ్ కూర్చో.
అవునా?
అరే అరే అల్లుడు గారి సంవత్సరం ఇన్కమ్ ఎంతో తెలుసా?
లక్ష యాభై వేలు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమండి పోతే ఇన్సూరెన్స్ డబ్బులు అంతే వస్తాయి.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడక. అల్లుడు గారి షూ చూసావా?
షూ ఎంత?
లక్ష.
హలో, ముట్టుకోవాలంటే వాసన చూసి వదిలే. ఓకే
లక్ష రూపాయలంట.
ఆ, ఆ.
కరెక్ట్గా చూడండి, నాయుడుపేట సెంటర్లో పది రూపాయలు కొనుక్కోండి.
ఒర్రే! అయ్యా
కంగారు పడకు.
ఎందుకు అది ఎందుకు నవ్వుతున్నది?
ఒక నిమిషం ఆగు. ఆ షూ కుక్కలు కూడా ముట్టమంటుంది. ఆల్రెడీ నువ్వు వచ్చినప్పుడు ఎలా వచ్చిన వాసన వచ్చిందట. కూర్చో.
షూ మామ
ఈ పాటికి ఈ పాటికి ఏట్లో కొట్టుకుపోతుంటది.
రే ఏం మాట్లాడుతున్నావురా? సరే కానీ అల్లుడు గారి కోసం కూల్ డ్రింక్ పట్టుకురారా.
ఓకే, కూల్ డ్రింక్ అంటే గుర్తొచ్చింది.
రే రే ఉమ్.
ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్ లో తీసుకురావాలా, కిచెన్ లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, లేకపోతే బాత్రూమ్ లో ఉన్న ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా?
ఆ. ఆ. మనకి ఇన్ని ఫ్రిడ్జ్ లేని అల్లుడు గారు తెలియాలంట్రా?
గ్రేట్ మామ నువ్వు.
మాకు సూళ్ళూరుపేటలో అందరికీ తెలుసు, లెట్రిన్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది.
అవునా
అక్కడైతే గ్యాస్ ఎక్కువ.
ఏ కూల్ డ్రింక్ కాదు కానీ కొబ్బరి బొండం పట్టుకురావా?
మామ?
కొబ్బరి బొండం అంటే నాయుడుపేటలో ఉన్న వంద ఎకరాలను తీసుకురావాలా, గూడూరులో ఉన్న మూడు వందల ఎకరాలను తీసుకురావాలా, సూళ్ళూరుపేటలో ఉన్న నాలుగు వందల ఎకరాలను తీసుకురావాలా?
ఆ ఆ మనకి ఇన్నిగానే ఎకరాలు ఉన్నాయి, అల్లుడు గారు చెయ్యాలేంట్రా?
లేవని తెలుస్తాడు, కొన్న ఎకరం కూడా పోద్ది.
అదే అదే కూల్ డ్రింక్ కొబ్బరి బొండ తర్వాత ముందు అమ్మగారిని పిలుచుకోండి రా.
అమ్మగారంటే కరెక్ట్గా చెప్పు. సూళ్ళూరుపేటలో ఉన్న అమ్మగారిని పిలుచుకు రావాలా, నాయుడుపేటలో ఉన్న రెండు అమ్మగారిని పిలుచుకు రావాలా, గూడూరులో ఉన్న మూడు అమ్మగారిని పిలుచుకు రావాలా, నెల్లూరులో ఉన్న నాలుగు అమ్మగారిని పిలుచుకు రావాలా?
ఏ ఏ
రే చెత్త నా కొడుక, ఇలాంటి చెత్త సంబంధం నాకంట కడతావా?
రే ఎంత ధైర్యం ఉంటే మా బాబు గారి ముఖం మీద ఉమ్మేస్తావరా?
అలా ఎప్పుడు అడిగి
అమ్మా వేస్తే గీస్తే ఇలాంటి అబద్ధాలు చెప్పే తండ్రి ఉన్నందుకు వీడి ముఖం మీద యాక్ట్ అని
అమ్మా
ఇప్పుడు దాకా బాగానే ఉంది కదరా, ఎంత ఫోర్స్గా ఊసింది.
అదే కదా.
రే ఇదంతా కాదు, అమ్మాయికి నేను నచ్చానా నచ్చలేదా కనుక్కో.
సీరియస్గా చెప్తున్నాను, గో అమ్మాయికి నేనేం చెప్పట్లేదు. వీడు నచ్చాడా?
నచ్చలేదు.
ఎందుకు
కర్రీగున్నాడు.
నువ్వు దాంతో చెప్పిస్తున్నావు? I know.
అవును, మరి నేను చెప్పకపోతే వీడు తెల్ల పాలరాయిలాగా ఉన్నాడు. మరి
ఇప్పుడు అడుగు, నేను నచ్చానా నీకు నచ్చలేదా?
లేదు.
సంతోషించి మైక్ మీద చూసింది, ఇంకోసారి అడిగితే అంటే ముఖం మీద వస్తుంది.
ఓకే చలో చిచ్చులు.
పోరా, వాళ్ళ నాన్న మ్యాన్షన్ స్క్వాడ్ వేసి అక్కడే ఉన్నాడు, ఈ ముఖం మీద పోతాడు చుచ్చు.
సరే, ఇంతకు నా షూ.
కుక్కలు కూడా కొట్టాడు వెళ్ళి తీసుకో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారండి. Thank you so much. అమ్మా ఏం పేరు నీ పేరు? తరుణి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. నిజంగా నచ్చలేదు,
గగ్గులాగున్నాడు.
ఇంకా దీనికి కాసేపు పోతే అమ్మ నా బుద్ధి తిట్టేటట్టుంది.
రే అందరూ తెల్లగా ఉండాలంటే కష్టం రా, నల్లగా ఉన్నా కూడా.